హాయ్ అండి, చికెన్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఎటువంటి కార్న్ఫ్లోరు సాసెస్ లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సూపర్గా రెడీ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను వచ్చేసి అర్ధపావు చికెన్ తీసుకుంటున్నది, అది బోన్లెస్. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులోకి పసుపు, సాల్ట్, కారం. కారం అనేది ఎక్కువనే యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వీటిని ఈ పీసెస్కి మొత్తం పట్టించి ఒక గంట సేపు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల పీసెస్ మంచిగా మెత్తగా ఉంటాయి ఫ్రై చేసినా కూడా. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోండి. ఇక్కడ నేను వచ్చి ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకున్నా. ఇది వచ్చేసి అర్ధపావు చికెన్ అండి. కేజీ రైస్కి నేను అర్ధపావు చికెన్ తీసుకుంటున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ చికెన్ ఆయిల్లో వేసుకున్నాం కదా, వాటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత చాప్ చేసుకున్న క్యాప్సికమ్, వెల్లిపాయ పేస్ట్ మాత్రమే, అల్లాని యూజ్ చేయట్లేదు. సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి అన్నింటినీ ఫ్రై చేయాలి. మనం రైస్ని బాయిల్ చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. రైస్ అనేది పుల్లలు పుల్లలుగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పీసెస్ అనేవి మెత్తగా ఉడకాలి. ఇక్కడైతే ఉడికిందండి, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మనం పీసెస్ ఫ్రైగా అయ్యాక ముందుగా రెడీ చేసుకున్నటువంటి రైస్ని పక్కన పెట్టుకొని ఇందులోకి ధనియా పౌడర్ యాడ్ చేశానండి. నేను గరం మసాలాను యూజ్ చేయట్లేదు. రైస్ని ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఒక వన్ మినిట్ కిందికి మీదికి అన్నాన్ని తిప్పితే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. పైన వచ్చేసి నిమ్మరసాన్ని చల్లుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి.